హాయ్ అండి, నమస్తే. Welcome to Shri Kanakadurga Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న పేపర్ గూడం కంపెనీ సేల్కి వచ్చింది. ఈ కంపెనీ ఆపోజిట్ ఈస్ట్ ఫేసింగ్ చూసుకుంటే 40 ఫీట్ రోడ్డు, వెస్ట్ ఫేసింగ్ చూసుకుంటే 33 ఫీట్ రోడ్డుతో ఉంది. ఈ గూడెం మొత్తం రీసెంట్ గా 2023లోనే మొత్తం కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో ల్యాండ్ మొత్తం చూసుకుంటే 3000 స్క్వేర్ యార్డ్స్ లో, అంటే 62.5 సెంట్లలో ఈ కంపెనీ ఈ స్థలంలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ల్యాండ్ ఏరియా చుట్టుపక్కల చూసుకుంటే ఇండస్ట్రియల్ ఏరియా కావడంతో ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. ఎందుకంటే రెంట్ కూడా దాదాపుగా 1 లాక్ దాకా వస్తుంది. ఈ స్థలం మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి గజాల ద్వారా ల్యాండ్ కన్వర్షన్ కూడా చేశారు. డాక్యుమెంట్స్ మొత్తం క్లియర్ టైటిల్ గా ఉన్నాయి. గూడెం బ్యాక్ సైడ్ చూసుకుంటే నాలుగు బాత్రూములు, ఆరు స్టోర్ రూమ్లు కూడా ఉన్నాయి. గూడెం చుట్టూ హద్దులు చూసుకుంటే కూడా ఫెన్సింగ్, కాంపౌండ్ వాల్ తో ఉన్నాయి. ఇక్కడ వాటర్ చూసుకుంటే దగ్గరలో పోలవరం ప్రాజెక్ట్ ఉండటం వల్ల మీకు లైఫ్ లాంగ్ వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు. లొకేషన్ హైలైట్ చూసుకుంటే 2 కిలోమీటర్స్ లో విజయవాడ నూజివీడు నేషనల్ హైవే, 8 కిలోమీటర్స్ లో వెస్ట్ బైపాస్ నున్న సెంటర్, 22 కిలోమీటర్స్ లో విజయవాడ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్, 24 కిలోమీటర్స్ లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.